హలో హాయ్ గాయ్స్, నాతో పాటు మా మామ కూడా వచ్చారు. అతను కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తా అన్నాడు. సరే అని చెప్పేసి అతి ఉత్సాహంతో మీ ముందుకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. కానీ మా
హాయ్ హాయ్ గాయ్స్, వినాయకుడు బాగా తయారు చేశారు.
ఇది మనకు కృష్ణుడి నెమలి పించాలతో తయారు చేసినట్టుంది కదా మామ.
అవును, ఎస్ ఎస్.
ఇక్కడ మనకు బ్యాక్గ్రౌండ్లో చూసుకున్నామంటే అయ్యో అంత నెమలి పించాలు, ఆ కిరీటం కూడా మొత్తం మనకు నెమలి పించం థీమ్లోనే వచ్చింది.
వెనుక బ్యాక్గ్రౌండ్లో చూడండి, నెమల పిన్స్ లాగా మొత్తము. అవునవును, ఎస్ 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 ఎస్. ఇప్పుడు కృష్ణుడు పక్కన కృష్ణుడు ఇట్లా
ఈ పక్కనే మనకు నెమలి, ఎస్
చిన్ని కృష్ణుడు, చిన్ని కృష్ణుడు సైడ్ ఉండటం, ఆ వినాయకుడి పక్కన చాలా ఆ చిన్న కృష్ణుడు చూడండి ఎలా ఉన్నాడో.
బాగుంది. అండ్ ఇలాగే మనకు ఇంకో ముంగ విగ్రహాలు ఉన్నట్టుంది.
ఆ చిన్ని కృష్ణుడు విధానం, నిలబడ్డ విధానం వినాయకుడి దగ్గర. ప్లస్ ఈ మొత్తం వినాయకులు తయారు చేసే విధానం బాగా చేశారు. ఈ చైలు చూడండి, అసలు వేసారు, చేయి పట్టుకుంటే ఆ చేయిలాగా అనిపిస్తుంది. వినాయకుడు చాలా వస్తున్నాడు, చాలా బాగా చేశారు.
ఇంత పెద్దగా చేసినా కూడా వాళ్ళు చాలా మనసు పెట్టి చేశారు మా. అయితే
ప్లస్ వచ్చేసి చాలా మంది బుక్ చేసుకొని వెళ్ళారంట ఇక్కడ.
ఆల్మోస్ట్ బుక్ అయిపోయినాయంట మొత్తం.
ఆల్మోస్ట్ బుక్ అయిపోయాయి వాళ్ళు చెప్పారు. మంచిగా కలర్స్ కానీ చూడండి ఎంత బాగా వస్తుందో, రియలిస్టిక్గా ఉంది.
ఎంత రియలిస్టిక్గా ఉన్నాయమ్మా
ఇక్కడ చూడండి, చెయ్యి చూడండి, వినాయకుడి కళ్ళు, ఆ కృష్ణుడి కళ్ళు చూడండి ఒకసారి, కృష్ణుడి కళ్ళు చూడండి ఎంత ఒరిజినల్ కళ్ళు లాగానే చేశారు.
కదా.
బాగుంది.
అండ్ మనకు ఇక్కడ ఎందుకు ఈ వినాయకుడు ఇంకా కళ్ళు వేయలేదంటే ఇవి ఆల్రెడీ బుక్ అయిపోయినాయి కాబట్టి బుక్ అయిపోయినాయి కాబట్టి వాళ్ళు నిదానంగానే వేస్తామని చెప్పేసి అయిపోయింది.
టైం టైం ఉందని చెప్పారు. అదే అవును, ఎస్.
అంటే ఎన్ని ఎన్ని ఎంత హైట్ మా వాళ్ళు అన్నది ఇందాకలా పదమూడు అడుగులు అనుకుంటా.
ఫోర్టీన్ పదమూడు సారీ పదమూడు.
ఇక్కడ ఉన్న ప్రతి విగ్రహం పదమూడు అడుగులు హైట్ ఉంది. ఇది ఏ థీమా? ఇది నాకు అర్థం కాలేదు. ఇది రాక్షస సంహారమా ఏంటి ఇది?
కాదు, మన రాక్షసు కరెక్ట్. ఎస్, ఇక్కడ ఉన్నారుగా మళ్ళీ మన స్నేక్ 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 లాగా స్నేక్ ఉండేటట్టు కింద రాక్షస అవతారం.
అది కూడా చాలా బాగుంది. ఇటువైపు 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 ఇప్పుడు శివుడు అనుకుంటా.
ఇటువైపు వచ్చేసి శివుడు. ఎస్, శివుడు శివుడు సేమ్,
ఇది కూడా అదే కదా.
సేమ్ కలర్స్ మటుకు నెంబర్ ఆఫ్ కలర్స్ బాగా వాడారు.
చాలా బాగుంది మా, చాలా షైనింగ్ కూడా ఉన్నాయి.
ఇక్కడ చూడండి ఒక్కసారి షైనింగ్, రెడ్లో ఇది గ్రీన్ అనమాట.
అదే అదే చాలా షైనింగ్ ఉన్నాయి. ఇది కూడా అదే మా, పక్కన కూడా పక్కన కూడా ఇదే.
ఇది గులాబీ కలర్,
ఇది మనకి కోల్కతా స్టైల్ అనుకుంటా కదా. ఇది ముంబై స్టైలా కోల్కతా స్టైల్ ఇది?
Mumbai style, Mumbai style, Mumbai style బాగుంది.
బాగుంది, అంతా బ్లాక్ theme.
స్నేక్ ఉండేటట్టు బ్యాక్ సైడు, శివుడు ఒక సైడు,
అవును అవునవునవును, ఇవన్నీ ఒకటే థీమా. ఇది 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 నార్మల్గానే ఉంది.
ఒక అవును, ఎస్,
ఇది మనకు కిరీటాన్ని తలకి తలని కొంచెం హైలైట్ చేసినట్టున్నారు దీంట్లో.
అవును.
బాగుంది.
ఇంకా నెంబర్ ఆఫ్గా తయారు చేస్తున్నారు. ఇది ఒక షెడ్ అనమాట. ఇది వన్ సైడ్ బుక్ అయిపోయిన షెడ్ అన్ని వన్ సైడ్ పెట్టేశారు.
అయిపోయింది, ఇవన్నీ బుక్ అయిపోయినాయి, అన్నీ ఇక్కడ పెట్టేశారు.
ఇంకా తయారు చేసేవి ఇంకా అటు సైడ్ పెట్టారు. తయారవుతున్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ అవుతున్నాయి. చేసే విధానంగా మనం చూద్దాం. నెక్స్ట్ ఆ స్టోర్ వైపు పోదాం.
ఈ రెండు ఒకసారి చూసి వెళ్ళిపోదాం. ఇది వినాయకుడు తొండం అలా తిరిగి ఉండేదాన్ని ఏదో అంటారు మా, ఏదో స్టైల్ ఇది ఇక్కడ మరి బాగుంది ఆ డిజైను.
గోల్డ్ గోల్డ్ టైప్ అనమాట, గోల్డ్ టైప్ చూడండి.
బాగుంది డిజైన్, చాలా బాగుంది.
గోల్డ్ లేదు.
పైన కిరీటానికి కూడా రంగులు వేయలేదు దీనికి, నాకు తెలిసి అది అలాగే ఉంటుంది, ఆ నెమలి పింఛన్ టైపే ఉంటుంది రంగులన్నీ. ఇక్కడ దీనికి కూడా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. మే ఎస్పెషల్లీ నాకైతే చాలా నచ్చినవి ఏంటంటే ఈ పెయింటింగ్స్ ఇవి.
ఒకసారి తయారు చేసే విధానం కానీ చూపిద్దాం.
ఈ అసలు మీరు ఈ చేతిని చూసారంటే మీకు రియల్లీగా తెలిసిపోతుంది ఈ పెయింటింగ్ అసలు ఏంటి, దీని కథ ఏంది అనేది. అంటే నాకు తెలిసి దీనివల్ల ఎన్విరాన్మెంట్కి ఏ ప్రాబ్లం లేదు అనుకుంటే రియల్లీ చాలా అంటే చాలా బాగుంది ఈ పెయింటింగ్స్ అనేవి. చూద్దాం ఇంకా లోపలికి వెళ్ళి. ఇంతవరకు అయితే ఆల్మోస్ట్ అన్నీ బుక్ అయిపోయినాయని పక్కన పెట్టేశారు వాళ్ళు. లోపలికి వెళ్దాం గాయ్స్. లోపలికి వెళ్ళి చాలా అంటే చాలా ఉన్నాయి విగ్రహాలు లోపలైతే చాలా ఉన్నాయి, చూద్దాం ఒకసారి లోపలికి వెళ్ళి. చూసారు కదా గాయ్స్ ఎన్ని ఉన్నాయో విగ్రహాలు, చాలా అంటే చాలా ఉన్నాయి. ఇది ఎంత అంటారా విగ్రహాలు?
నలభై. ఓకే, ట్యాగ్ వేసారు.
ప్రతిదానికి ట్యాగ్ వేసేసారు.
ఓకే ఓకే, Forty thousand.
ఫార్టీ థౌజండ్ ఇది. Okay, ఇది అక్కడ మనం థర్టీన్ ఫీట్స్ హైట్ ఉన్న దానిలాగా ఉంది కదా సేమ్ డిజైన్.
ఇక్కడ ఫార్టీ థౌజండ్. ఇక్కడ చిన్న మోడల్స్ కానీ ఉన్నాయి. ఇది ఒకసారి లైన్ చూసుకోండి.
ఇవన్నీ ఫార్టీ థౌజండ్ అనుకుంటా కదా.
ఫార్టీ థౌజండ్.
ఎంత హైట్ ఇది?
ఇది వచ్చేసి మనకు టెన్ ఫీట్ లోపు ఉంటుంది. Ten feet టెన్ ఫీట్.
ten ఫీటా? ఇవన్నీ అవే. ఇది దీనికన్నా హైట్ ఉన్నట్టున్నాయి ఇటువైపు.
ఇది ఒక ట్వెల్వ్ అలా ఉంటుంది.
టెన్ ఉంటుంది అంటావా?
వినాయకుడు ట్వెల్వ్ ట్వెల్వ్ ఫీట్ అంటే నీకు
ఇప్పుడు అక్కడ చూసిన వినాయకుడికి ఇక్కడికి కొంచెం కలర్ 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 కూడా కలర్ కూడా కొంచెం డిఫరెన్స్ అనిపిస్తుంది.
అంటే అవి హెవీ అనమాట. హైట్ హైట్ పదమూడు అడుగులు.
ఇదైతే మనకు ఒక ఎలా ఉంది మా, ఇది ఒక సిమెంట్ టైప్లో, సిమెంట్తో
ఇక్కడ ఒరిజినల్ కళ్ళలాగా వేసారు చూడండి ఒకసారి.
చాలా చాలా రియలిస్టిక్గా ఉన్నాయి కదా,
ఎలా అంటే మన ఇది ఉంటుంది చూడండి,
చాలా బాగుంది మా.
రాతి type, రాతి టైపు తయారు చేశారు.
ఎస్ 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 ఒక స్టోన్ స్టోన్ టైపులో బాగుంది ఇది విగ్రహం, చాలా బాగుంది కదా.
స్టోన్ టైప్, రాతి టైపు తయారు చేశారు. ఇవన్నీ కలర్స్.
ఈ కలర్స్ కొంచెం మనం అక్కడ బయట థర్టీ చాలా రియలిస్టిక్గా ఉన్నాయి కదా, బాగున్నాయి.
ఆ దేవుడు వినాయకుడి చెవులు చూడండి ఒకసారి, చాలా రియలిస్టిక్గా. చేయి మీద ఈశ్వరుడు.
అవును అవును. ఇవన్నీ అంతా ఇప్పుడు ఇదంతా చూద్దాం ఒకసారి. Forty five thousand
forty five ఇటు సైడ్ ఫార్టీ ఫైవ్ ఇటు ఫార్టీ.
టోటల్గా ఇటువైపు మొత్తం ఫార్టీ ఫైవ్, ఇవన్నీ ఫార్టీ ఫైవ్, ఇవన్నీ ఫార్టీ.
ఒకసారి ఇంకా ఇంకా ఒకసారి ఒకసారి ఇట్లా అండి.
మనకు ఇప్పుడు స్టోన్ టైప్లో ఇక్కడ కూడా ఉంది మనకు ఫార్టీ థౌజండ్ది విగ్రహం. బాగుంది కదా.
అంటే నెంబర్ ఆఫ్ పర్సన్స్ వస్తారు కాబట్టి అందరికీ ఒకటే నచ్చిందని కాకుండా అలా పది మందికి పది రకాలుగా చేయాలని ఇక్కడ ఒక్కొక్క ఐటెం పది రకాలుగా తయారు చేసి పెట్టారు ఇక్కడ.
అవును అవును
అంటే వేల మంది వస్తున్నారు ఇక్కడికి, తీసుకొని ఆ వినాయకుడిని ఒకే కలర్లో అదే కావాలో ఇష్టపడతారు కాబట్టి సేమ్ ఒక పది పది దేవుళ్ళని తయారు చేసి పెడుతున్నారు, తయారు చేసి పెట్టారు.
అవును. అది అప్పటికప్పుడు అప్పటికప్పుడు మ్యానుఫ్యాక్చర్ చేయలేరు కాబట్టి. ఎస్ ఎస్ మా ఇప్పుడు వీటన్నిటికీ ఇంకా పెయింటింగ్స్ కంప్లీట్ అవ్వలేదు అనుకుంటా కదా.
అవలేదు.
ఇవి చాలా బాగున్నాయి మామ, చాలా లైట్ కలర్స్ చాలా బాగున్నాయి కదా.
Light colours, light light colours. ఇది ఎట్లా అంటే మన లైటింగ్కి ఇంకా చాలా బాగా కనిపిస్తుంది, లైటింగ్కి చాలా బాగా కనిపిస్తుంది వినాయకుడు.
అవును అవును అవును. మనం ఏదైతే ఆ మండపంలో మనం వేసే లైటింగ్కి ఇంకా మనకు చాలా బాగా ఆంతాయి కదా.
ఇంకా మనము ఇప్పుడు ఫార్టీ ఫైవ్ సైజ్ చూసాం కాబట్టి ఇంకా మనకు తక్కువలో కావాలంటే అటు సైడ్ ఉన్నాయి, వెళ్దాం రండి.
ఇక్కడ కూడా వేశారు మామ కృష్ణుడివి.
తక్కువలో
ఇవి హైట్ తక్కువ ప్లస్ మనకు కాస్ట్ కూడా తక్కువ ఉంటాయి కదా.
తక్కువ
Okay,
twenty thousand, twenty thousand అంటే ఇంకా కలర్ కాలేదు.
twenty thousand
ఇది మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేస్తే ఫస్ట్లో వైట్ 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 కలర్ వేసి ఆపేస్తారు, తర్వాత కలర్ కలర్ డిజైన్ అనేది డిసైడ్ చేస్తారు.
మ్యానుఫ్యాక్చర్ తయారు చేసి. ఎస్ ఎస్ ఓకే.
ట్వంటీ థౌజండ్.
మామ పైన ఉన్న విగ్రహం ఏంటి నాకు ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా కనపడుతుంది.
మన
వరాహస్వామి
వరాల స్వామి, అదే మన ఏమ స్వామి స్వామి ఏ స్వామి అంటారు
నాకైతే అలా అనిపించలేదు గాయస్, మీకు తెలిస్తే చెప్పండి ఒకసారి. ఇది అయితే మనం అంత క్లియర్గా కనుక్కోలేకపోతున్నాము.
స్వామి స్వామి మన నరసింహస్వామి.
నరసింహస్వామి
ఎస్, ఉగ్ర నరసింహస్వామి
ఏమో మనమైతే ఎప్పుడు చూడలే. ఈ థీమ్ చూసావా మామ?
అని. ఇటు సైడ్ ఫార్టీ ఫైవ్ ఇంకా కలర్స్ కాలేదు.
అస్సలు కృష్ణుడా?
కృష్ణుడు కృష్ణుడు చిన్ని కృష్ణుడు చిన్ని కృష్ణుడు అక్కడ ఉన్నాడు చూడండి.
కృష్ణుడు ఈయన ఈయన అసలు ఆ గడ్డం చూసావా మామ, ఎంత అసలు ఎంత బాగా చెక్కారంటే వీళ్ళు, అసలు హైలైట్ సూపర్ కదా. ఇటువైపు ఏమో ఆవును పట్టుకొని ఉంది విగ్రహం.
ఇంకా మనము వెళ్తూ ఉంటే ఇంకా మనకు తగిన తక్కువలో
అన్ని అందరికీ అన్ని రకాలుగా సరిపోయేటట్టు ఉన్నాయి.
అన్ని రకాలుగా
ఇది ఇది ఎంత మామ? ఇది ఎంత రాశారు అక్కడ కాస్ట్ చూడు. ట్వంటీ సెవెనా ఫార్టీయా?
ఫార్టీ forty five.
Forty five thousand. Okay. ఇది ఇవన్నీ అవకలి అటువైపుకు సంబంధించినటువంటివి ఇవి కూడా.
అవును, ఇటు సైడ్ మనకు ఉన్నాయి ఇంకా.
ఇక్కడ సిక్స్ ఉండదు, సెవెన్ సెవెన్ సెవెన్
ఇది సిక్స్ ఫీట్ ఉంటుందా మామ? ఇగో చూ చూశారు కదా గాయస్, పైన ఉన్న విగ్రహం అయితే ఇలా వేసారు పెయింటింగ్స్.
సెవెన్.
ఇటువైపు ఉన్న ఆ విగ్రహాలన్నిటికీ కూడా ఇదే డిజైన్ ఉంది పైన. మీకు గిడ నచ్చితే ఇక్కడికి వచ్చి విగ్రహాన్ని ప్రీ బుకింగ్ అయితే చేసుకోర్రి.
తక్కువలో ఉన్నాయి, హెవీలో ఉన్నాయి, ఎక్కువలో ఉన్నాయి.
అది అది అన్ని రకాలుగా ఉన్నాయి మనకు. ఇదేంటి కరెంటు పోయింది.
చూడండి ఎంత డిజైన్స్ చాలా బాగా చేశారు.
పెయింటింగ్స్ ఎస్పెషల్లీ నాకు ప్రతి ఇయర్ నేను పెయింటింగ్స్ అలా పట్టుకుంటే మన చేతికి తగులుతుంది ఆ పెయింట్ అనేది. ఇది తగలట్లా. ఇది ఎంతవరకు పర్యావరణానికి మంచిదో కాదో మనకైతే తెలీదు. ఇదైతే పెయింటింగ్స్ మాత్రం చాలా ప్రీమియంగా ఉన్నాయి గైస్. అంటే అన్నీ ఉన్నాయని చెప్పట్లేదు, కొన్ని అయితే ఉన్నాయి.
ఒక్కసారి శివ సార్ సారీ,
ఇక్కడ ఏదో డ్యామేజ్ వచ్చింది, డ్యామేజ్ వచ్చింది. ఇలాంటివి అయితే ఒకసారి మీరు బుక్ చేసేటప్పుడు తీసుకెళ్ళేటప్పుడు అయితే గమనించుకోండి గైస్. ఎందుకంటే మళ్ళీ మనం ఎంతో డబ్బు పెట్టి ఎంతో శ్రమతోటి, ఒక్కరి డబ్బులు కాదు కదా, ఎన్నో చందాలు వేసుకొని మనం ఇదన్నీ కార్యక్రమం మొదలు పెడతాము. ఎవరి డబ్బులు వేస్ట్ అవ్వకూడదు కాబట్టి మీరు ఎవరు ఇబ్బంది పడకూడదు.
అవునవును
మనం కొనే బొమ్మ అందంగా ఉంది, అన్ని రకాలుగా బాగుంది అనుకున్నప్పుడే మీరు తీసుకోండి ప్రతి ఒక్కటి అయితేనే.
ఏ
ఇంకా ఇవి ఇవి ఎంత మా హైట్? ఇవన్నీ బాగా తగ్గిపోయినాయి హైట్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి.
ట్వంటీ మొత్తం ఇటు సైడ్ అన్ని
ఇది చూసావా ఎంత రియలిస్టిక్ ఉందో? ఇది మన చిన్నప్పుడు మన చెరువులో మట్టి తెచ్చి చేసే
మనం తయారు చేసినట్టు చిన్నప్పుడు మనం స్కూల్కి వెళ్ళి వినాయకుడి పండుగ వచ్చినప్పుడు ఎలా మట్టి మట్టి తీసుకొచ్చి వర్షం పడుతుంది, ఆ వర్షం పడినప్పుడు ఆ మట్టి తీసుకొచ్చి కొద్దిగా మనం వినాయకుడిని చేసేవాళ్ళం చిన్నప్పుడు. నేను కానీ చేసాను ఆల్రెడీ ఒక గ్రూప్గా చిన్నప్పుడు పిల్లలందరం కలిసి వినాయకుడిని చేసి ఊర్లో తిప్పేసి మళ్ళీ వాగు దగ్గరికి వెళ్ళి వాగులో వేయటం జరిగేది.
ఎస్ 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 అవునవునవును
చిన్నప్పుడు గుర్తొచ్చేస్తుంది వినాయకుడు. ఓకే,
అవునవును కరెక్టే. ఇవన్నీ ఇంకా హైట్ తగ్గుతున్నాయి కదా వచ్చే కొద్దీ.
అదే నేను చెప్పాను కదా ఇక్కడ rate twenty thousand twenty thousand ఇటు సైడ్ అంతా twenty thousand forty forty eight అట్లా.
ఇది ఇదెంత మా ట్వంటీ థౌజండా? okay. ఇది బాగుంది కదా, వెనకాల చెక్క టైప్ ఉంది కదా, అది నా బ్లాక్ టేక్ ఉంటుంది కదా, అలా ఉంది సేమ్.
చెక్క టైపు, ఆ బ్లాక్ అనేది చెక్క టైపు అట్లా
అసలు దాన్ని నిజంగా గుర్తుపట్టలేము మనం, రియల్గా చెక్క ఉన్నట్టే ఉంది గాయస్ వెనకాల చూడండి ఒకసారి.
ఎక్కువ మన గుళ్ళల్లో బ్యాక్ సైడ్ తిరుమలలో వెంకటేశ్వర స్వామికి కానీ బ్లాక్గా వాడతారు కొన్ని విగ్రహం దగ్గర అట్లా ఆ టైప్గా.
ఎస్, అది బాగుంది, చాలా బాగుంది. ఈ విగ్రహం కూడా pure yellow yellow with mustard yellow shadings తోటి బ్లాక్ థీమ్తో వచ్చింది ఈ విగ్రహం కూడా చాలా బాగుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు నాకు అర్థం కాదు ఏంటంటే ఎక్కువ ఇవి బ్లాక్లోనే వేశారు ఎందుకని? బ్లాక్ ఎక్కువ నచ్చుతుందేమో జనాలకి కదా ఏమో.
నీకే సార్.
చూడ.